హలో ఆల్, నమస్తే. Welcome back to our channel shivanshicreations. Today మన వీడియో వచ్చేసి gold అండ్ సిల్వర్ ప్రైసెస్ అండి. మనకి ఆంధ్ర మరియు తెలంగాణ ప్రాంతాల్లో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో టోటల్గా ఈ వీడియోలో చూద్దామండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి. పట్టుకోండి చూద్దామంటూ పరుగులు పెడుతుంది బంగారం ధర, తగ్గేదే లేదంటూ లక్ష రూపాయల దిశగా దూసుకెళ్తుంది. గత కొన్ని రోజులుగా బంగారం వెండి ధరలు పెరుగుతున్నాయి తప్పితే కిందికి దిగి రావడం లేదు. తగ్గినా కూడా మరుసటి రోజు లేదా వరుసగా భారీగా పెరిగిపోతూనే ఉందండి gold price. ప్రస్తుతం gold and silver prices all time హైలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం మనకి gold price వచ్చేసి డెబ్బై మూడు వేల చేరువలో కొనసాగుతుందండి. తాజాగా gold అండ్ సిల్వర్ ప్రైజెస్ ఈ విధంగా ఉన్నాయి. సో మనకి ఈ రోజు ఆదివారం రోజు జూన్ సెకండ్ మనకి gold price ఏ విధంగా ఉందో తెలుసుకుందామండి. మనకి twenty four carats ten grams gold price వచ్చేసి డెబ్బై రెండు వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే twenty two carats ten grams వచ్చేసి అరవై ఆరు వేల ఐదు వందల రూపాయల వద్ద కొనసాగుతుందండి. అలాగే silverprice అంటే వెండి ధర చూసుకున్నట్లయితే మనకి కేజీకి కిలోకి తొంభై మూడు వేల ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. సో ఈ రోజు మనకి జూన్ సెకండ్ ఆదివారం రోజు ఈ రోజు బంగారం మరియు వెండి ధరల్లో ఎలాంటి మార్పులు లేవండి. ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు స్థిరంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చండి. అలాగే మనకి ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ నగరాల్లో ఇరవై రెండు క్యారెట్లు మళ్ళీ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో చూసారు కదండి. మరిన్ని latest gold and silver prices అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుంటుంది shivanshicreations. Video కనుక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఎంత పెరిగాయి, ఎంత తగ్గాయి అని చెప్పేసి టోటల్గా వీడియోస్ వస్తుంటాయి. సో వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో మరిన్ని మంచి లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుంటుంది shivanshicreations. Thank you thank you so much for watching.